రైట్ సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మార్కు సువార్త 10వ అధ్యాయము 17వ వచనం. ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాలుని, సద్బోధకుడా, నిత్యజీవమునకు వారసుడగుటకు నేనేమి చేయుదునని ఆయనను అడిగాను. ఇక్కడ ఒక ధనవంతుడు, ఒక యవనస్తుడు అనుకుందాము, లేక ఒక ధనవంతుడు అనుకుందాము. ఈ యవనస్తుడు పరిగెత్తుకుంటూ యేసుప్రభు వారి దగ్గరికి వచ్చి ఏమడుగుతున్నాడు తెలుసా? నిత్య జీవం పొందుటకు నేనేమి చేయాలి? నిత్య జీవము పొందాలంటే ఏం చేయాలంటే పరలోకం కదా. పరలోకం పొందాలంటే ఏం చేయాలి? ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచాలి. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షింపబడదని రాయబడింది. ప్రభు అయిన యేసును ఎరుగుటయే నిత్య జీవం అని రాయబడింది మరొక చోట. ఆయనే నిత్య జీవం కదా. యేసును ఎరుగుటయే నిత్య జీవము. ఆ నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి ఆయన అడుగుతున్నాడు, నిత్య జీవం పొందుటకు నేనేమి చేయాలయ్యా అన్నాడు. అప్పుడు ప్రభు కొన్ని విషయాలు చెప్పాడు. ఏం చెప్పాడు? 18వ వచనం, యేసు నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడే గాని మరి ఎవడనూ సత్పురుషుడు కాడు. నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకొద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానించమని ఆజ్ఞలు నీకు తెలియను కదా అని అతనితో చెప్పాను. అందుకు అతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ అనుసరించుతూనే ఉంటినని చెప్పాను. అయితే యేసు ఏం చేశాడు? అతన్ని చూసి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నువ్వు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నువ్వు వచ్చి నన్ను వెంబడించమని చెప్పాను. అతడు మిగులు ఆస్తి గలవాడు గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయాడు. పరిగెత్తుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి వెళ్ళిపోయాడు. చూడండి ఎంత దారుణం. ఈ వ్యక్తి అడిగిందేమో నిత్యజీవమే కానీ నిత్యజీవానికి మార్గం తెలుసుకోవడానికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. కానీ ఆ నిత్యజీవ మార్గమైనటువంటి ప్రభుని ఏం చేశాడు? విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అంటే ద్వారము తన కొరకు తెరవబడింది, కానీ ఆ ద్వారం తెరవబడిన ద్వారంలోకి తాను ప్రవేశించలేకపోయాడు. నిత్యజీవ మార్గాన్ని తెలుసుకోవడానికి మనం పరిగెత్తాలి. నిత్యజీవ మార్గము ప్రభు అయిన యేసు ఒక్కడే. హల్లెలూయా. యేసు మార్గం తెలుసుకోవడానికి మనము పరిగెత్తాలి. యేసు మార్గం ఎలా ఉంటుంది అంటే ప్రభువే చెప్పాడు, నా మార్గము ఇరుకు మార్గము అన్నాడు. ఏ మార్గం అంట? ఇరుకు మార్గం. విశాల మార్గం సాతానుది. విశాల మార్గంలో ఎలాగైనా తిరగొచ్చు, ఎవరేమనరు, ఎట్లైనా బ్రతకొచ్చు, ఏమైనా మాట్లాడొచ్చు, ఎలాగైనా నీ బ్రతుకును కొనసాగించవచ్చు, ఎవరేమనరు నీ జీవితంలో. కానీ దేవుడి మార్గం ఇరుకైన మార్గం.
దేవుని సన్నిధిలో రావాలన్నా, ప్రార్థన చేయాలన్నా, పాడాలన్నా, స్తుతించాలన్నా, ఆ లోకంలో ఉన్నప్పుడు అలా చేయకూడదు, ఇలా చేయకూడదు, ఎన్ని కండిషన్స్ ఉంటాయి. అందుకే ఈనాడు చాలామంది యేసు ప్రభుని ఎందుకు నమ్ముకోలేకపోతున్నారంటే, అది నమ్ముకుంటే చాలా కష్టం, అట్లుండాలంట కదా, ఇట్లుండాలంట కదా, తాగకూడదంట కదా, చెడ్డ మాట్లాడకూడదంట కదా. ఒక వ్యక్తి ఫోన్ చేస్తే నేను యేసు ప్రభుని నమ్ముకున్నా అంటే నమ్ముకోలేదన్నాడు. నమ్ముకోలేదంటే నేను అన్నాను, ఎందుకు నమ్ముకోలేదంటే యేసు ప్రభుని నమ్ముకుంటే మనం జోకులు ఆడకూడదంట కదా అన్నాడు, తమాషా చేసుకోకూడదంట కదా అన్నాడు. అప్పుడు నేను అతనికి చెప్పాను, నువ్వు చేసే వ్యాపారం ఏంటంటే జామకాయల వ్యాపారం అన్నాడు. మరి జామకాయలు కేజీ 100 రూపాయలు అనకుండా యాపిల్ కాయలు కేజీ 100 రూపాయలు అని చెప్పు అన్నాను. అట్లెట్లా అంటారా అన్న అన్నాడు. ఏం తప్పేముంది అంటే నీతో నేను మాట్లాడలేని ఫోన్ పెట్టని ప్రయత్నం చేశాడు. నేను అప్పుడు చెప్పాను, జామకాయలు అమ్మే నీవు యాపిల్ పండ్లని ఎలా అనలేవో, దేవుణ్ణి నమ్ముకున్న నీవు తమాషాలు ఆడుకుంటూ సరస్వోక్తులు ఆడుకుంటూ ఉండడం కూడా అంతే, కుదరని పని అది కూడా, అలా చేయకూడదని చెప్పినప్పుడు ఆయన సరే అని ఫోన్ పెట్టేశాడు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, నిత్య జీవానికి పోయేటువంటి నీ జీవితంలో నిజంగా నువ్వు దేవుని కోసం బ్రతుకుతూ అట్లే బతుకుతే దేవుని కోసం బతుకు, సస్తే సైతాన్ కోసమన్నా చావు, అంతేగా. ఒకరోజు దేవుని సంతోషపెట్టి, ఒకరోజు సాతాను సంతోషపెట్టి, ఒకరోజు సేవకుని సంతోషపెట్టి, మరొక రోజు కుటుంబాన్ని సంతోషపెట్టి, ఇలాంటి పనులు చేసుకోకూడదు మనం. నిత్యజీవ మార్గంలో కొనసాగుతున్నప్పుడు ఆటంకాలు వస్తాయి, అభ్యంతరాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అనారోగ్య పరిస్థితులు వస్తాయి. అప్పుడు పాడుతూ ఉంటాం పాట, నే సాగేద యేసునితో నా జీవిత కాలమంతా, యేసుతో నడిచేదా, యేసుతో గడిపేదా, యేసుతో నడిచేదా, యేసుతో గడిపేదా, చేరగనే వెళ్ళేదా, పరమున చేరగనే వెళ్ళేదా, హనోకు వలె సాగేదా కదా. హనోకు వలె సాగేదా. హనోకుకు కుటుంబం లేదా అంటే హనోకు కుటుంబం ఉంది, కుటుంబం ఉంది, దేవుడు ఉన్నాడు. ఇటు కుటుంబాన్ని బ్యాలెన్స్ చేస్తున్నాడు, ఇటు దేవుణ్ణి బ్యాలెన్స్ చేసుకుంటూ చివరికి కుటుంబాన్ని వదిలేసి దేవునితో కూడా ఆయన ఏమయ్యాడట, వెళ్ళిపోయాడు, పరలోకమునకు వెళ్ళిపోయాడు, లేదా ప్రభు చెంతకు చేరాడు ఆయన. అందుకనే ప్రియులారా, మన జీవితంలో నిత్య జీవ మార్గం తెలుసుకోవడం గొప్ప సంగతి కాదు, కానీ ఆ మార్గంలో మనం నడుచుకోవడం గొప్ప సంగతి. నిత్య జీవం ప్రభుని యేసే నన్ను వెంబడించేవాడు తన్ను తాను ఉపేక్షించుకుని నన్ను వెంబడించాలన్నాడు ప్రభు. కొన్నిసార్లు కుటుంబాన్ని విడిచిపెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, కొన్నిసార్లు నీకు విలువైన వస్తువును విడిచిపెట్టుకోవాల్సి వస్తుంది, కొన్నిసార్లు దేవునికి ఆయాసకరమైన వాటిని విడిచిపెట్టుకోవాల్సి వస్తుంది. నేను విడవను, వాటిని వదిలిపెట్టను, నా ప్రభు కావాలి, నా రాజ్యం కావాలంటే కుదరదు సుమా.
ఈ వ్యక్తికి ధనము కావాలి, పరలోకము కావాలి. ధనవంతుడు గనక అతను ఏం చేశాడంట? తన ముఖము చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయాడు. అంటే తనకున్న ఆశనేమో పరలోకము, తనకున్న ఆశ పరలోకము, అనుభవించేది మాత్రం లోకమున్న ధనం. ధనము కావాలా నీకు? ధనవంతుడైన ప్రభు కావాలా? నువ్వు ఈ లోక సంపదను సంపాదించుకుంటూ వాటి మీద మక్కువ పెంచుకొని పరలోకానికి నేను ప్రయాణం చేస్తున్నా అంటే నీ భ్రమది అంతే. ప్రభు కోసం ప్రయాణం చేసే నీ జీవితంలో నిత్య జీవాన్ని పొందుకోవాలని కోరుకుంటున్నాడు దేవుడు. పౌలు గారు అదే చెప్పారు, నా విశ్వాసం కాపాడుకుంటుని, నా పరుగు కడముట్టించి తిని, నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది అన్నాడు. దానికి బదులు ఏంటో చేశాడా? ఆయన జీవితంలో ఆ పరుగు పందెంలో గెలవడం కోసమై, ఆ పరుగు పందెంలో గెలిచి దేవుని ద్వారా నిత్యజీవం పొందుట కొరకై పౌలు గారు ఏం చేసి తెలుసా? సమస్తమును పెంటగా ఎంచుకున్నాడంట ఆయన. హల్లెలూయా. నా దేవుడే ముఖ్యము, నా ప్రభువే ముఖ్యము నాకు. నాకు ఈ లోకంలో ప్రతిదీ కూడా సమస్తము పెంట, వేస్ట్ అని వదిలేశాడంట. కాబట్టి నువ్వు లోకాన్ని వదిలిపెట్టకుండా, డబ్బు ధనాపేక్ష వదిలిపెట్టుకోకుండా, లోక సంబంధమైనటువంటి విషయాలు వదిలిపెట్టుకోకుండా నిత్యజీవ మార్గం తెలుసుకొని ఆ మార్గం నడుచుకోకపోతే నీ జీవితంలో ప్రభువు రాజ్యానికి చేరలేవు. కాబట్టి ప్రియులారా, పరలోక రాజ్యం చేరడానికి, నిత్య జీవము చేరడానికి మనం ఎప్పుడు ఏం చేస్తుండాలి? పరిగెత్తుతూనే ఉండాలి. ఇక అయిపోయింది ఈరోజు ఆదివారము, రేపు నుంచి ఏం కాదులే అనుకోవడానికి రేపు కూడా నువ్వు పరిగెత్తాలి. ఎవరి కోసం? Run for Jesus. దేవుని కోసమే, దేవుని రాజ్యం కొరకై మనం పరిగెత్తాలి.